హరే కృష్ణ అందరికీ welcome back to my channel. అందరికీ mokkoti ekadashi శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి రోజున నా రోజు ఎలా ప్రారంభమైందో ఈ వీడియో చూసేయండి. ఉదయాన్నే లేచి శుద్ధిగా స్నానం చేసి భక్తి భావంతో లక్ష్మీనారాయణ స్వామిని పూజించాను. దీపం వెలిగించి స్వామివారికి కొన్ని పుష్పాలను సమర్పిస్తూ నా మనసు పూర్తిగా భగవంతుడికే అర్పించాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేకమైన మహత్యం ఉంది. ఈ పవిత్ర రోజున శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠ లోక ద్వారాలు భక్తుల కోసం తెరవబడతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు నేను గోవిందకోటి పుస్తకంలో గోవింద నామాలు వ్రాసాను. ప్రతి గోవింద నామం మనసుకి శాంతి నింపింది. అన్నిటికంటే పెద్ద పూజ నిరంతరం నామస్మరణే. నాకు గోవిందకోటి రాయడం అంటే చాలా ఇష్టం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఈ రోజు గురించి ఇలా వరం ఇచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజున నన్ను నిష్కల్మషమైన భక్తితో ఆరాధించే వారు జన్మ మరణ బంధాల నుంచి విముక్తి పొందుతారని. అందుకే ఈరోజు లక్ష్మీనారాయణులను కలిసి పూజిస్తారని, లక్ష్మీదేవి భక్తులకు ఐశ్వర్యం, శుభ ఫలితాలను ప్రసాదిస్తుందని నమ్మకం. పూజ అనంతరం సాయంత్రము వేళ ఆలయానికి వెళ్ళి నారాయణుడిని దర్శనం చేసుకున్నాము. అలాగే ఈరోజు నేను ఉపవాసం కూడా ఉన్నాను. కేవలం ఆహారం మానడం కాదు, చెడు ఆలోచనలు కూడా దూరం పెట్టేందుకు ప్రయత్నిస్తున్నాను. వైకుంఠ ఏకాదశి మనకు నేర్పేది ఒకటే, భక్తి, నియమం మరియు భగవంతుడిపై పూర్తి విశ్వాసం ఉంచాలి. నాకైతే స్వామివారి దగ్గరికి వెళ్ళడం చాలా బాగా అనిపించింది. స్వామివారు ఎంతో నిండుగా ఉన్నారు. నేనైతే స్వామివారిని అలానే కాసేపు చూస్తూ ఉండిపోయాను. మీరే చూడండి, స్వామివారు ఎంతో నిండుగా ఉన్నాడు. పద్మావతి అలవేలు మంగ సమేత స్వామివారు చూడండి ఎంతో కళగా ఉన్నాడు. మా దర్శనం చాలా బాగా జరిగింది. నేను స్వామివారిని దర్శించుకోవడానికి నేను, మా అమ్మ, మా అమ్మ వాళ్ళ స్కూల్ కొలీగ్స్ వీళ్ళందరూ.
ఇక్కడ మొత్తం తులసి వనమే ఉంది. ఎంతో తులసి మొక్కలు, చాలా తులసి మొక్కలు ఉన్నాయి ఇక్కడైతే. మీరే చూడండి వీడియోలో. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కృపతో నేను ఎప్పుడు ఇలానే భక్తి భావనలో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ గుడికి వెళ్ళడం, స్వామివారిని దర్శించుకోవడం. అలాగే ఈ గుడి చుట్టుముట్టు కొండలు గుట్టలు ఉంటాయి. గుడిలో చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అలాగే ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడ మీకు గుడిని చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ తెల్ల జిల్లేడు చెట్టుని కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే మీకు నా వ్లాగ్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.